రాష్ట్రం నలుమూలల నుంచి రాజన్న దర్శనానికి వచ్చే భక్తులకు ఇలాంటి ఇబ్బందులు లేకుండా చూడటమే కాకుండా ట్రాఫిక్ నిబంధనలు కూడా పాటించి వారి పట్ల మర్యాదగా నడుచుకుందామని ట్రైనీ ఎస్పీ రాహుల్ రెడ్డి అన్నారు. వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్లో ఆటో డ్రైవర్లు యజమానుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాజన్నను దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నందున ప్రధాన రహదారితో పాటు ఆలయ పరిసరాల్లో భక్తుల రద్దీ అధికంగా ఉంటుందన్నారు.
వాహనాలు, ఆటోల రాకపోకలతో భక్తులకు నడవడానికి కూడా ఇబ్బందిగా ఉన్నందున మహాశివరాత్రి జాతర వరకు ప్రధాన ఆలయం మీదుగా రాజన్న ఆలయం వరకు ఆటోలు అనుమతించబోమన్నారు. రెండు బైపాస్ రహదారుల మీదుగా ఆటోలు అనుమతిస్తున్నందున ప్రజలకు సౌకర్యాలు యథావిధిగా అందించాలని సూచించారు. ఇక వేములవాడ పట్టణానికి అనేక ప్రాంతాల నుంచి ప్రజలు వస్తున్నందున దొంగతనాలు కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉందని, ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే సమాచారం కూడా అందించాలని ఆయన సూచించారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించి వాహనదారులు పోలీసులకు సహకరించాలని ఆయన కోరారు. అనంతరం ఆటోలతో పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సమావేశంలో డీఎస్పీ నాగేంద్రాచారి, సీఐలు కరుణాకర్, శ్రీనివాస్, ఎస్ఐలు అంజయ్య, దిలీప్ తదితరులున్నారు.
మీకు కనిపించిన అదే విధంగా ఎవరైనా వచ్చి కూడదు వేములవాడ టౌన్లో. ఇది పుణ్యక్షేత్రం, ఎక్కడి నుంచో భక్తులు వస్తుంటారు మన దగ్గరికి. భక్తులు వచ్చే వాళ్ళకు వేములవాడ పట్టణానికి వస్తే అందరూ కూడా రిసీవ్ చేసుకుంటారు. కష్టం వచ్చినా ఏమైనా ఇబ్బంది జరిగినా వేములవాడకు వస్తే మేము ఈజీగా బయటకు వెళ్ళగలుగుతాం అనే భావనతో రావాలి భక్తులు. అంతేగాని ఆటో వాళ్ళు ఇబ్బంది పెడతారు, పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడతారనో, ప్రజలు ఇబ్బంది పెడతారనో, వ్యాపారస్తులు ఇబ్బంది పెడతారనో, గుళ్ళు ఇబ్బంది పెడతారనో అలాంటి పేరు రాకూడదు వేములవాడ
మధ్యలో ఇట్లా ఇదే కదా. మొత్తం అట్లనే అవుతాయి. మళ్ళీ
చేయాలి అంతే తప్పితే కానీ కేవలం డబ్బులే, వీళ్ళు ఇప్పుడు ఈ రాత్రి ఉన్నారు, వీళ్ళు కార్ను ఎలగొడితే మాకు ఎక్కువ డబ్బులు వస్తాయి, వీళ్ళు తప్పని గతి లేని పరిస్థితుల్లో ఆటోలోనే వెళ్తారు అనే భావన మీలో ఉండకూడదు. మెయిన్ టెంపుల్ ముందు ఎప్పుడైతే మీరు టెంపుల్ ముందు ఒక వన్ సింగిల్ రూట్ ఎంచుకోండి, అటు సైడ్ లక్ష్మీ గణపతి వరకే ఆగండి, ఇటు అంబేద్కర్ వరకే ఆగండి.
జరుగుతున్నాయి చూసిర్రా ఈ మధ్య వాట్సాప్లో చైన్ స్నాచింగ్లు అవి ఇవి అవుతున్నాయి. ఇప్పుడు ఇంకా శివరాత్రి వచ్చింది. శివరాత్రి వస్తే ఏముంది, వస్తారు గుడిలోకి వచ్చిన వాళ్ళు ఉంటారు, తీసుకెళ్ళి దింపిన వాళ్ళు వాళ్ళని మీకు తెలిసి ఉండకపోవచ్చు. కానీ ఎవరి మీద డౌట్ వచ్చినా కానీ, కొంచెం డౌట్ వచ్చినా కానీ వాళ్ళ ఫోటో తీసి, లేకపోతే ఇట్లా పలానా దగ్గర ఇట్లా నేను ఎక్కించుకున్నాను ఇట్లుంది అని చెప్పేసి ఆ కానిస్టేబుల్కి మీరు పంపండి, తీసుకోండి నెంబర్ సిఐ దగ్గర. అట్లా పంపితే మాకు కూడా ఐడియా ఉంటుంది. లేకపోతే ప్రతిసారి మేము అందరినీ అడగడం పాసిబుల్ కాదు. ఎవరైనా కానీ లేకపోతే మేము ఆర్టీసీ బస్సులకి పోతాం, మాకు ఆటోల మీద నమ్మకం లేదంటారు, అది మీకే లాస్ మళ్ళీ. సో కానివ్వండి, లేకపోతే పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పినా కానీ అదేం ఇష్యూ ఉండదు, మేము దాని తగ్గట్టు రెస్పాండ్ అవుతాం. ఫాలో అవుతారు కదా అందరు. ఓకే.